ఏపీని తాకిన లడ్డూ తుఫాన్ తగ్గేదేలే అంటుంది. రోజు రోజుకు రాజుకుని రాజకీయ చర్చ జరుగుతుంది. లేటెస్ట్ ఎపిసోడ్లో దేశవ్యాప్తంగా భూకంపం పుట్టింది. ఏపీలో లడ్డూ లడాయిగా మారింది. ఈ క్రమంలోనే తిరుమల కల్తీ నెయ్యి వివాదంపై చంద్రబాబు ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలేంటో తెలుసుకోబోయే ముందు please like, share, subscribe our channel. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో సంచలనంగా మారిన తిరుమల లడ్డూ వివాదం వ్యవహారంపై చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అక్రమాలపై సిట్ ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఐజీ లేదా ఆ పై అధికారితో సిట్ ఏర్పాటు చేస్తామన్నారు ఆయన. సిట్ నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. స్వామివారి పవిత్రతను ఎవరూ మలినం చేయలేరన్నారు చంద్రబాబు. తిరుమలకు పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పారు. ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ లేదా ఆ పై స్థాయి అధికారితో సిట్ వేస్తాం. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మొత్తం వ్యవహారంపై దర్యాప్తు చేస్తుంది. జరిగిన అపవిత్రం, అధికార దుర్వినియోగం ఇవన్నీ అనలైజ్ చేసి ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇస్తారు. దానికి అనుగుణంగా ప్రభుత్వం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటుంది. తద్వారా భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఏం చేయాలో అవన్నీ చేస్తాం. కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నారు చంద్రబాబు. ఐజీ అధికారి సభ్యుల వివరాలతో ఇవాళ జీవోను విడుదల చేయనుంది. సిట్ విచారణ పరిధి, కాలపరిమితి, విధి విధానాలను ఏపీ ప్రభుత్వం ప్రకటించనుంది. కాగా కల్తీ నెయ్యి వివాదంపై సీఎం చంద్రబాబు నాయుడు మరోసారి సమీక్ష నిర్వహించనున్నారు. అమరావతిలోని సచివాలయంలో చంద్రబాబు అధికారులతో భేటీ కానున్నారు. ఈ సందర్భంగా సిట్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో నెయ్యి కొనుగోలు, టెండర్ల వ్యవహారంపై సమీక్ష నిర్వహిస్తారు. అయితే లడ్డూ తుఫాన్ ఏపీని అతలాకుతలం చేస్తుంది. తిరుమల కొండ మీద నుంచి కిందకు దిగి ఇది పొలిటికల్ ఫైట్ గా మారింది. టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ తుఫాన్ రేపుతుంది. ఇదే అంశంపై ప్రధాని మోదీకి వైసీపీ అధినేత జగన్ లేఖ రాయడం హాట్ టాపిక్ గా మారింది. టీటీడీ ప్రతిష్టను దెబ్బతీయడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారంటూ ప్రధానికి జగన్ లేఖ రాశారు. రాజకీయ లబ్ధి కోసం ముఖ్యమంత్రి స్థాయి మరిచి ప్రవర్తించారని ఆ లేఖలో విపక్ష నేత పేర్కొన్నారు. లడ్డూ వివాదంలో నిజ నిజాలు వెలుగులోకి రావాలని, కల్తీ నెయ్యి అంటూ అసత్య ప్రచారం చేసిన చంద్రబాబును తీవ్రంగా మందలించాలంటూ ప్రధానిని జగన్ కోరారు. టీటీడీ పవిత్రతను పునరుద్ధరించాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు జగన్. జగన్ లేఖపై సీఎం చంద్రబాబు మండిపడ్డారు. తప్పు చేసిందే కాకుండా ప్రధాని మోదీకి లేఖ రాస్తారా, ఎంత ధైర్యం మీకు అంటూ ప్రశ్నించారు. తిరుమల లడ్డు తయారీలో ఆవు నెయ్యి కల్తీపై ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేస్తున్నారు చంద్రబాబు. సిట్ రిపోర్టు వచ్చాక కఠిన చర్యలు ఉంటాయన్నారు. జగన్ హయాంలో ట్రస్ట్ బోర్డు నంబర్లను ఇష్టం వచ్చినట్లుగా నియమించారని, బోర్డును భ్రష్టు పట్టించారని చంద్రబాబు మండిపడ్డారు. ప్రధాని మోదీకి జగన్ లెటర్ రాయడం, చంద్రబాబు లేటెస్ట్ మాటల తోటలతో లడ్డూ తుఫాన్ ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. ఇక ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.